నంద్యాలలో అక్రమ లేఅవుట్లు పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నాయి. ఖాళీ స్థలం కనిపిస్తే చాలు లేఅవుట్గా తీర్చిదిద్ది అమ్మిస్తున్నారు. కొందరు రియల్టర్లు మాఫియా అవతారమెత్తి కనీస నియమ నిబంధనలు కూడా పాటించకుండా ప్లాట్ల వ్యాపారానికి తెరలేపుతున్నారు. ఈ క్రమంలో క్షేత్రస్థాయిలో ఆరా తీస్తున్నారు. వైసీపీ హయాంలో పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చిన అక్రమ లేఅవుట్లపై అధికార యంత్రాంగం కొరడా జులిపించింది. నాలా కన్వర్షన్ చేయకుండా, డూడా అనుమతులు తీసుకోకుండా, కనీస ప్రమాణాలు పాటించకుండా లేఅవుట్లు వేసి ప్రభుత్వ ఖజానాకు భారీగా గండి కొట్టడమే కాకుండా ప్రజలను కూడా మోసం చేశారు. వీటిపై వైసీపీ ప్రభుత్వం కనీస దృష్టి పెట్టిన పాపాన పోలేదు. అయితే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే అక్రమ లేఅవుట్లపై దృష్టి పెట్టింది. వాటి గుట్టు విప్పేందుకు ప్రత్యేక కమిటీ వేసి విచారణ పూర్తయ్యాక ఇప్పుడు తదుపరి చర్యలకు పూనుకుంది. అక్రమ లేఅవుట్ల వివరాలు ప్రకటనల ద్వారా బహిర్గతం చేస్తుంది. ఈ లేఅవుట్లలో ప్లాట్లు కొనుగోలు చేస్తే భవిష్యత్తులో ఎదురయ్యే ఇబ్బందులను తెలియజేస్తుంది. ఎవరు ఇక్కడ కొనుగోలు చేయొద్దంటూ హెచ్చరిక చేస్తుంది.
అంటే లేఅవుట్ చేసుకోలే వాళ్ళు అంతే, అప్రూవల్ తీసుకోలే.
అప్రూవల్ తీసుకోలేదు. గేట్లు క్లోజ్ చేసి మరీ కొడతావా? గేట్లు క్లోజ్ చేసి మరీ కొడతావా? ఆల్రెడీ క్లోజ్డ్ అది.
ఉండేవి క్లోజ్ ఉండేవి కట్టేస్తాను. ఇది చెబ్బరిగాడు కొట్టినాడు.
ఆడ కూడా అదిగా నేనేది వాళ్ళు వాళ్ళు.
రైళ్ళ దుంకుతా. ఇంకొక.
కట్టేదినా? నీకు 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 వచ్చిన నీదేదో నా దగ్గర ఇట్లా పట్టుకోండి. దా. రా మధు.
పైకి పైకి చెప్పించే
నీకే ఉన్నా.
ఉంటే ఉంటే అవుతుంది, బయటికి అదే వస్తుంది. లేఅవుట్కి పర్మిషన్ లేదు.
లేలే.
మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ అమ్మా.
మీ.
నేను వేసేదా అన్న?